వైద్యశాల సమస్యలు తీరుస్తామని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి హామీ ఇచ్చారు. వెలుగోడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎక్స్రే యూనిట్ను ఆయన మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, అనారోగ్యంతో ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్య సేవలు అందించాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. పేద ప్రజలకు, గ్రామీణ ప్రాంతాల వారికి నాణ్యమైన వైద్యం అందించేందుకు అవసరమైన వైద్యులు, సిబ్బంది, మందుల కేటాయింపులో ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందన్నారు. వైద్యశాలల్లో కనీస వసతులు కల్పించడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిధులను సమీకరించి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. ఈ వైద్యశాలలో అంతర్గత రహదారులు, సీసీ కెమెరాల ఏర్పాటు, శుద్ధిజల సరఫరా వంటి సమస్యలను వైద్యులు తమ దృష్టికి తీసుకుని రాగా వాటి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అలాగే గతంలో వెలుగోడు సిహెచ్సికి ఉన్న గిరిజన హోదాను పునరుద్ధరించే అంశాన్ని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిని వైద్యులు, సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో DDO doctor Amulya, doctor Ikram Ali Khan, doctor Sulochana, doctor Vali, doctor Pradeep, doctor ఇంతియాజ్తో పాటు ఆసుపత్రి సిబ్బంది, సిస్టర్లు, ఎక్స్రే టెక్నీషియన్ పాల్గొన్నారు.
అందులోపల మళ్ళీ మనం ఒకసారి కూడా నేను విజయవాడకి పంపించేసి ఆన్లైన్ ఇదంతా టెక్నాలజీ మనకు బాగా అందుబాటులో ఉంది కాబట్టి ఆన్లైన్ పంపించేసి ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళు పంపించే రిపోర్ట్ కూడా ఇవ్వడం కూడా జరుగుతుందని కూడా చెప్పాను. ఇంకా మన హాస్పిటల్ కావాల్సిన సదుపాయాలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా మేము కూడా, ఎందుకంటే డాక్టర్ గారు బాగా టైం చేసి చెప్పినారు, మా తండ్రి గారు చెప్తూ ఉన్నారు. నియోజకవర్గంలో వాస్తవంగా ఏది జరిగినా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా మా తండ్రి గారు ఉన్నప్పటి నుంచి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో, ఇప్పుడు పెద్దవాళ్ళు ఆశీస్సులతో ఇన్ని ఎన్నికల జరిగినాయి, బాలరాజు గారు కానీ మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రి గారు ఉన్నారో ఏ స్కీమ్ అయినా కూడా మనం తీసుకొచ్చేసి మన నియోజకవర్గంలో మన ప్రజలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకునే దానికోసం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా మన రిక్వైర్మెంట్స్ ఏమున్నా కూడా నాకు చాలా సంతోషం వేస్తాను, ఎందుకంటే చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ, అవునా? జనరల్ మెడిసిన్ ఉన్నారు, అవునా? పీడియాట్రిషియన్ ఉన్నారు, అనస్థీషియా ఉన్నారు, రేపు గైనిక్ కూడా స్టార్ట్ అవుతా ఉంది, డెంటిస్ట్ ఉన్నారు. సో అందరూ ఇన్ని డిపార్ట్మెంట్లు చాలా అవసరం వాస్తవంగా కూడా. ఎందుకంటే చాలా మంది పేదవాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ ఎక్కడో దూరం వెళ్ళి ప్రతిదానికి వెళ్ళి పోయి రావాలంటే ఇంకా మేలు మన ప్రభుత్వం వచ్చినా మళ్ళీ ఉచిత బస్సు పెట్టింది కాబట్టి దానికి కొంత అడ్వాంటేజ్ కూడా ఉంది.
ఏమో ఈ మధ్య నాకు ఒకటి వినిపిస్తూ ఉంది, ఏమనుకోలేదు, బస్సులు ఉయ్యాలలో కూడా కట్టుకోరంట, అవునా? మనం ఎవరో చెప్తా ఉంది, ఫ్రీ బస్సులు ఉయ్యాలలో కట్టి పిల్లలు ముగ్గురు నలుగురు వేసుకొని పోతున్నారు సార్, మీరు చూడండి సార్ ఇబ్బంది అవుతుంది. సో ఏదైనా అంటే ప్రభుత్వం తరఫున ప్రజలకి ఎటువంటి సౌకర్యాలు కావాలన్నా ఏర్పాటు చేసే దాంట్లో భాగంగా మన ఎన్డీఏ కూటమి ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లోనే ముందుకు పోతాం. ఇంకా మన ఆసుపత్రికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ డాక్టర్ గారు అడిగారు, పోస్ట్ మార్టం రూమ్ ఒకటి ఇన్కంప్లీట్ ఉంది సార్, అది పూర్తి చేయాలని. అలాగే రోడ్స్ ఇప్పుడు ఇచ్చినామమ్మా ఒక 3.5 lakhs, ఇంకా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మళ్ళీ ఇస్తాం. ఒకసారి నేను కూడా రౌండ్ విజిట్ చేస్తాను. అలాగే డ్రింకింగ్ వాటర్కి బోర్ ఉంది కదా, మీకు బోర్ ఉందా?